విశ్వవ్యాప్త ctv వీక్షకులందరికీ మన Ctv colors of life channels తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీ అందరికీ very very happy happy and healthy joyful prosperous new year to you two thousand twenty four. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో welcome చెప్తున్నాము మీ అందరికీ. చక్కగా మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా హ్యాపీగా విజయవంతం కావాలని, మీరు అన్నింట్లో సక్సెస్గా నడవాలని, మీ వెంటనే సక్సెస్ ఉండాలని, మీరు కోరుకున్న ప్రతి ఒక్క డ్రీము తప్పకుండా రియల్ కావాలని, అలాగే మీ పడిన ప్రతి కష్టము మీకు మనీ రూపంలో రిటర్న్స్ రావాలని, మీరు చేసే ప్రతి వ్యాపార వ్యవహార విషయాలన్నింటిలోనూ కూడా మీరు విజయాన్ని పొందాలని మా ప్రేక్షకులు ఇంకా కాని వాళ్ళు అందరూ కూడా విశ్వవ్యాప్త ప్రేక్షకులందరికీ మన ఛానల్స్ తరపున, అలాగే మన చంద్రజ ఆర్ట్ క్రియేషన్స్ తరపున, చంద్రజ సంస్థలన్నింటి తరపున, వ్యాపార సంస్థలన్నింటి తరపున మీకు అందరికీ కూడా విశ్వవ్యాప్త అభిమానులకు, మా ctv ఫ్యామిలీ అందరికీ కూడా నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you very very happy and joyful and joyful happiness loaded new year అండి మీకోసం. సో మీ అందరికీ కూడా all the best and we wish you all success to you and your families and your goals and your friends and your circles. ఓకేనా అండి? ఇక మీరు చేయవలసింది మీకోసం నడుస్తున్నటువంటి మన ఛానల్స్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మనల్ని ఇంకా ఇంకా ముందుకు నడిపించాలి. ఆల్రెడీ చూస్తూ ఉండగానే మిమ్మల్ని మేము దగ్గర దగ్గరగా చేరుకుంటున్నాము. ఇది రెండో సంవత్సరం వస్తోందండి, సెకండ్ యానివర్సరీ జనవరి సెవెంత్ మన సిటీవీది. సో అప్పటికి Ctv colors of life start చేసి రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాలు మీరందరూ చూపించినటువంటి మరువలేని ఆదరణకు మరొకసారి హృదయపూర్వకంగా నేను చంద్రజ సంస్థల చైర్మన్గా, ఇంకా Ctv colors of life channel నడుపుతున్నటువంటి మీ చంద్రజ వాడపల్లిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, ఇంకా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఈ రాబోయే న్యూ ఇయర్లో మీరు నన్ను మరింతగా మరింతగా ప్రోత్సహిస్తారని, మన మారిపోయినటువంటి స్వరూపంతో కొత్త రూపంతో కొత్త ప్రోగ్రామ్స్తో మరిన్ని కొత్త కొత్త విశేషాలతో మీ ముందుకు రాబోతున్న మన ctv ప్రసారాలను ఇంకా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇంకా మా టీం అంతా కూడా మీతో ఉన్నాము, అందరూ చెప్పలేరు, అందరి తరపున మన గాయత్రి ఇప్పుడు మీతో మాట్లాడుతుందండి. ఆల్ the best అండి.
Hi everyone, welcome to new year two thousand twenty four. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నాం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కోసం. So two thousand twenty three మనకి కొన్ని ఎక్స్పీరియన్సెస్ని అండ్ కొన్ని లెసన్స్ని అందజేసింది కదా. సో ఆ ఇయర్కి మనం thanks చెప్తూ అలాగే న్యూ ఇయర్కి welcome చెప్దాం. సో మన ctv ఛానల్లో ప్రతి పనిచేస్తున్న ప్రతి ఒక్కరి తరపు నుంచి మరియు మేడం తరపు నుంచి మేమందరం మిమ్మల్ని విష్ చేస్తున్నాం. Wish you a very very happy and prosperous and joyful new year to all of you. ఈ ఇయర్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు, స్టడీస్లో ఉన్నవాళ్ళు కానీ, లేదంటే జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, హోమ్ హౌస్ వైఫ్స్, ఇట్లా ఎవ్రీబడి వాళ్ళ వాళ్ళ గోల్స్ని రీచ్ అయ్యి కొత్త కొత్త ఎఫర్మేషన్స్ తీసుకునే వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి సక్సెస్ని మాత్రమే మీరు చవి చూడాలి అని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక కొంతమంది న్యూ సబ్స్క్రైబర్స్ కూడా మేము welcome చేస్తున్నాం. సో ఇప్పుడు మనందరం కలిసి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారికి న్యూ ఇయర్ విషెస్ని మనం అందచేద్దాం. మీరు రెడీ కదా? హాయ్ అమ్మా, నమస్తే.
హాయ్ గాయత్రి, నమస్తే నమస్తే and all the best, very very happy new year.
Thank you, wish you the same అమ్మా. మన సబ్స్క్రైబర్స్ నుంచి మరియు నా తరపు నుంచి మీకు స్పెషల్గా happy new year wishes to you and your family members.
Thank you, thank you very much and very very happy new year to you and your circles and friends and family and your kids, all of your loved one.
Okay, thank you so much అమ్మా. ఈ న్యూ ఇయర్లో మన ctv ఛానల్లో కూడా చాలా చాలా మార్పుల్ని మనం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
పెను మార్పులు,
అంతకంటే అంతకంటే ముందుగా అసలు ఏంటి మీలో ఇంత మార్పు ఒకేసారి?
డ్రాస్టిక్ చేంజ్ అండ్ డ్రాస్టిక్
చాలా మా ఇమాజినేషన్స్ని కూడా అసలు బ్రేక్ చేస్తారు మీరు.
యా. ఎందుకు అంటే అసలండి నిజం చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వెళ్ళిపోతుందంటే చాలా బాధగా ఉందండి. Why because నేను చాలా సక్సెస్ని చూశాను ఇరవై మూడులో కదా. మనం మనం ఛానల్ స్టార్ట్ చేయడం, తర్వాత అది మీ అందరికీ రీచ్ అవ్వడం, తర్వాత మీ అభిమానాన్ని మేము పొందటం, ఇవన్నీ కూడా మాకు వెలలేని కానుకలు.
అవును
అందువల్ల ఛానల్ పరంగా నాకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇంకా వెళ్ళిపోతోంది, వెళ్ళిపోయింది అంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే మళ్ళీ ఇటువంటి సంవత్సరం వస్తుందా, నేను ఇంకో ఛానల్ స్టార్ట్ చేయాలా తెలియట్లేదు. అదొకటి. నెక్స్ట్ ఇరవై మూడో సంవత్సరంలో నాకు అంటే మన మన ఫ్యామిలీస్ అందరికీ కూడా చంద్రజ ఆర్ట్ క్రియేషన్స్ అనే నా సొంత సినిమా ప్రొడక్షన్ హౌస్ నుంచి suspense and horror and terror thriller Kalasha release చేసేసానండి.
Thriller Kalasha movie.
అందరి దగ్గరికి అది చేరిపోయింది. అనుకున్న కంటే చక్కగా మంచి రిజల్ట్ని ఇచ్చింది.
అలాగే ఇప్పుడు కొత్తగా న్యూ ఇయర్లో ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా అది వెళ్ళిపోయింది.
<laughs> దూసుకుపోవాలి, ఇంకా అది మీ చేతిలో ఉంది. సో తప్పకుండా ఆ సక్సెస్ ఒకటి నేను చాలా హ్యాపీగా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, మన ఛానల్ వ్యూవర్స్ అందరితోని కూడా, సబ్స్క్రైబర్స్ అండ్ కాని వాళ్ళు కూడా, అదర్స్ కూడా అందరూ కూడా మన సినిమా సక్సెస్ని కూడా ఎంజాయ్ చేస్తారని నాతో పాటు షేర్ చేస్తున్నా, అంటే షేర్ చేస్తున్నాను నేను నాతో పాటు హ్యాపీనెస్ని, అది కూడా మీరు షేర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
అవును,
ఇంకొకటి ఏంటి అని అంటే నెక్స్ట్ ఇరవై మూడో సంవత్సరంలో నేను అనేక రకాల గుణపాఠాలని, <laughs> లెసన్స్ని, నువ్వు చెప్పినట్టు లెసన్స్ని, తర్వాత లెసన్స్లోని డెప్త్ని, గుణపాఠాలని, లైఫ్ ఎట్లా జీవించాలి, ఎలా ఉండకూడదు,
ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్క లెసనే మనకి.
లెసనే. మరి every person has a teach, అంటే లెసన్ మనకి ఇచ్చి వెళ్తారండి.
అంతే.
Every person has a capable thoughts. వాటి నుంచి మనకు వచ్చే ఫ్రూట్స్ ఏంటి అని అంటే మనలోని మార్పులు.
అంతే.
ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నట్టుగా అలాగే చాలా చాలా మార్పులు ఉన్నాయండి. అట్లాగే పోయిన సంవత్సరం మనం ఏమేమైతే చేదు దిగమింగామో ఇక రాబోయే ఈ సంవత్సరంలో ఇక అటువంటి చేదు ఉండకూడదని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాము. ఇంకా నాలో ఈ డ్రాస్టిక్ చేంజ్కి మీరే కారణం అండి, <laughs> మీరే కారణం. మళ్ళీ రెండేళ్ల కిందట చంద్రజ ఎలా ఉండేదో మళ్ళీ అలాంటి చంద్రజ మీ ముందుకు వచ్చేసింది. ఎందుకంటే ఛానల్లో చాలా చాలా ఆలోచనలతో, చాలా చాలా ప్రాజెక్ట్స్తో, చాలా చాలా కొత్త కొత్త వ్యూస్తో, తర్వాత మీ అందరికీ కూడా నచ్చే అంశాలతో నేను నన్ను నేను మార్చుకుని మీ ముందుకు వచ్చాను. అంటే ఆహార్యం పరంగా, ఆహార్యం అంటే చాలామంది తెలియకపోవచ్చు, ఫుడ్ కాదండి, డ్రెస్ సెన్స్. ఆ డ్రెస్ సెన్స్ పరంగా కూడా చాలా మార్చుకుని నన్ను నేను మార్చుకుని ఎలా పూజ గదిలో ఉంటానో అలాగే నేను స్టూడియోలో కూడా ఉండి నేను చాలా పవిత్రంగా భావించి, ఎప్పుడు భావిస్తాను కూడా, భావించి నేను చాలా వీడియోస్ చేసే చేయడం జరిగింది, వేలాది వీడియోస్ చేయడం జరిగింది.
అవును.
సో వాటన్నింటికీ నేను ఎదుర్కొన్నటువంటి రెస్పాన్స్, నేను చేస్తున్న మంచి చెడు, అంటే నేను మీకు చెప్తున్న మీకు ఎలా అర్థమయ్యాయి అన్న మంచి చెడు, నేను మంచిగా చెప్తాను, చెడు అయితే నేను చెప్పను, నాకు అవసరం లేదు. కనుక అది ఎట్లాగా ఇంకా మనం మార్చుకోవాలి అనే దాంట్లో మా స్టాఫ్ అందరితోనే కుకింగ్ అయిపోయిందండి. సో ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్లో ఈ జ జనవరి ఒకటో తారీఖు నుంచి, అంటే ఈ రోజు నుంచి మీకు ctv కొత్త రూపంలో కనపడబోతోంది.
ఎస్,
కొత్త రూపంలో కనపడిపోతుంది. పాశ్చాత్య నాగరికత మన నర నరాల జీర్ణించుకుపోయింది. అది ఆ పాశ్చాత్య నాగరికతని అట్లాగే ఉంచుకుంటూ మన హిం హిందూ అంటే మన భారతీయ ట్రెడిషనల్ లుక్ని మనం మరచిపోకుండా మన ప తరువాత తరాల వారికి కన్వే చేస్తూ ఎట్లాగ మనం మన విశేషాలన్నింటినీ కూడా మనం నిలుపుకోవాలి, మన మన ఉనికిని మనం ఎట్లా నిలుపుకోవాలి, అట్లాగే ఎవ్రీ ఉమెన్ కూడా ఎట్లాగా ఈ సంవత్సరం తన లైఫ్ని కొత్తగా చేంజ్ చేసుకోవాలి, డిజైన్ చేసుకోవచ్చు అనే పాసిబిలిటీస్ ఎలా చేసుకోవాలో నేను చెప్పను, ఎందుకంటే అది పద్ధతి కాదు. ఎవరి పాసిబిలిటీస్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు, నా పాసిబిలిటీస్ని బట్టి నేను చేసుకుంటాను. అట్లా కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త ప్రోగ్రామ్స్తో, కొత్త కొత్త స్లాట్స్తో, కొత్త కొత్త విశేషాలతో మీ ముందుకు వచ్చేస్తుంది కొత్త ctv colors of life, అంటే కొత్త రంగుల్ని సంతరించుకొని మీ ముందుకు వస్తుంది.
అవును.
సో ఈ సంవత్సరం కూడా చాలా మార్పులు ఉన్నాయి మనకి. ముందు నాలోనే మార్పు ఉంది.
సో దానికి సింబాలిక్గా ఛానల్లో వస్తున్న మార్పులకి సింబాలిక్గా మీరే మా ముందు వాళ్ళకి కనిపిస్తున్నారు.
ఎందుకంటే మారక తప్పని పరిస్థితిని ప్రేక్షకులు తీసుకొచ్చిన తర్వాత ప్రేక్షకుల తీర్పు శిరస వహిస్తాను తప్పకుండా. ఎందుకంటే మీరే నా బలం బలగం అన్నీ. అటువంటప్పుడు మీకు ఏది నచ్చితే అది చేయడమే నా పని. అట్లాగే పాత ప్రపంచం ఎలా ఉండేది, అదెంత బంగారు కాలం, స్వర్ణయుగం అనేది చూపించే ప్రయత్నం రెండు సంవత్సరాలు చేశాను. చాలామంది మన ప్రసారాలతో వాళ్ళ జీవితాల్లో చాలా మంచి మార్పులు, శుభకరమైన మార్పులు వచ్చాయి అని చాలామంది నాకు తెలియచేశారు. చాలా ముదావహం, సంతోషం. ఒక వీడియోకి అంతకంటే ఒక ఛానల్కి మరో ప్రయోజనం లేదు. సమాజ హితమే మన శ్రేయస్సు, ప్రేయస్సు అన్నీ కూడాను. అందువల్ల లలితా వైభవం శీర్షికన వందకు పైన ఎపిసోడ్స్, వంద రకాలుగా అమ్మను ఎట్లా పూజించాలి, ఎలా చెయ్యాలి అనేది చెప్పడం సామాన్యమైన విషయం అయితే కాదు.
విషయం కాదు. అవును,
కామెడీ బాక్స్లో కామెడీ పడేసినంత ఈజీ కాదు ఏది కూడా.
అసలు మనం అది మనం కంటెంట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా మనం ఊహించలేదమ్మా లలితా వైభవంలో అన్ని ఎపిసోడ్స్ మనం చేయగలుగుతాము అని.
ఊహించలేదు ఊహించలేదు. అందువల్ల ఆ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవి మన ఛానల్ ద్వారా వంద రకాల ఎపిసోడ్స్ని, వంద రకాల పూజా విధానాలని, వంద రకాల అలంకరణ పద్ధతుల్ని, అనేక రకాలైనటువంటి సందేహ నివృత్తుల్ని నా ద్వారా
అది మీ ద్వారా మమ్మల్ని అందరినీ బ్లెస్ చేశారు అమ్మవారని మేము ఫీల్ అవుతున్నాం.
నేను కూడా అలాగే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అది నేను అంత అనుకోలేదు, అంటే అంత ఎక్కువ వస్తుంది అనుకోలేదు నేను, బట్ వచ్చింది. అది అందరూ లైక్ చేశారు. అట్లాగే అన్ని ఛానల్స్లా కాకుండా మనం కొంత డిఫరెంట్గా పోతున్నాం మొదటి నుంచి, ఇక మీద కూడా అలాగే డిఫరెంట్గా ముందుకు పోతాం. అట్లాగే మనకి సంబంధించినంత వరకు నేను డ్రాస్టిక్ చేంజ్ నాలోనే మీకు నేను అలాగే కనబడదలుచుకున్నాను. ఎందుకు అని అంటే మీకు ఏది ఇష్టమైతే నేను అట్లాగే నడిచి చూపించదలుచుకున్నాను. విత్ అంటే మోడర్న్గా జీవించిన ట్రెడిషనల్గా థింక్ చేయడమే నా పద్ధతి, అంతే.
ఫస్ట్ నుంచి మీరు అదే చెప్తున్నారు.
దాన్ని నేను మార్చుకోను, నేను ఎవ్వరి గురించి మారను, అది నాకు మొదటి నుంచి నాకు అలవాటు. కాకపోతే మామూలుగా పూజా విధానాలు జీన్స్ వేసుకొని చెప్పకూడదు, ఎందుకంటే సంప్రదాయ దుస్తులతో సంప్రదాయ దుస్తులతో పూజా విధానాలు, హైందవ సనాతన సంస్కృతి విశేషాలు ఏవి కూడా చెప్పకూడదు,
ఎంతవరకు మనం మన సంప్రదాయాన్ని గౌరవించాలో అంతవరకు గౌరవించి తీరాలి.
గౌరవించాలి, తీరాలి. అట్లాగే అందం, ఆరోగ్యం లాంటివి, లేకపోతే ఇంకేదైనా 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 సమ్ అదర్ స్లాట్స్ చెప్పేటప్పుడు మనం ఎట్లాగైనా చెప్పచ్చు. అందువలన ఏంటంటే నన్ను నేను మీకోసం చాలా చాలా పద్ధతులు మార్చుకున్నాను ఈ టూ ఇయర్స్. కానీ నేను తిరిగి పొందినటువంటి ఎక్స్పీరియన్సెస్ గుడ్ ఆర్ బ్యాడ్, దాని వలన నేను తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన మన ఛానల్ ప్యాటర్న్ అంతా కూడా మారింది. సో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మోడర్న్గా జీవించండి, ట్రెడిషనల్గా ఆలోచించండి. అట్లాగే వర్క్ is worship, yeah దేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః అంటాం మనం. మన పురాణాలు చెప్తున్నాయి, దేవి భాగవతం చెప్తోంది. మీకు అన్నింటికీ మీకు మన ప్రేక్షకులకు రుజువులు, సాక్ష్యాలు, తర్వాత పంచాయతీలు కావాలి. సో దేవి భాగవతంలో ఋషుల ప్రార్థన అని ఉంటుంది, చూసుకోండి. అందులో చెప్పబడి ఉంది యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత అని. అవునా? అట్లా వృత్తి, అదే పాశ్చాత్యులు చెప్పింది వర్క్ is worship. ఇది మనకి పాత చింతకాయ పచ్చడి అయింది, అదేమో కొత్త నీరయింది, చెప్పలేం. అది పాటించండి, ఇది పాటించండి. ఇది తెలిసిన వాళ్ళు మొత్తం ఎంటైర్ దారులు వేరైనా గమ్యం ఒకటే,
ఎందుకంటే రెండిట్లో ఉన్న సారాంశం అయితే ఒకటే కదా, అది.
ఒకటే కదా. అందువల్ల నేను ఇది నచ్చే వాళ్ళకి ఇలా చెప్తాను, అది నచ్చే వాళ్ళకి అలా చెప్తాను. సో మీ ప్రతి ఇంట్లోనూ, ప్రతి మనసులోనూ, ప్రతి మనిషితోనూ ctv రూపంలో నేను ఉండాలనుకుంటున్నాను. అందువలన చాలా మార్పులు తీసుకురాబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో చాలా చాలా వివరాలు చెప్తాను మీకు. అట్లాగే చాలా ఈ సంవత్సరం కూడా మనం ఒక మూవీ ప్లాన్ చేస్తున్నామండి.
ఓకే.
మన సంస్థల్లో ఒకటైనటువంటి చంద్రజ ఆర్ట్ క్రియేషన్స్ నుంచి, అంటే నా వ్యాపార సంస్థల్లో ఒకటైనటువంటి చంద్రజ ఆర్ట్ క్రియేషన్స్ నుంచి నేను ప్రొడక్షన్ నెంబర్ టూ, మన ప్రొడక్షన్ హౌస్ నుంచి నెంబర్ టూ దాన్ని కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. త్వరలోనే కాస్టింగ్కి పిలుపులు కూడా వస్తాయి మీ అందరికీ. అందులో నటించే అవకాశాలు ఉన్న కొత్త వాళ్ళకి ఇవ్వాలని ఎప్పట్లాగే నేను నిర్ణయించుకున్నాను. సో ఈసారి కూడా ఛాలెంజింగ్ ప్రాజెక్టు రాబోతోంది. అట్లాగే web series and short films ఇంకా చాలా చాలా తీయబోతున్నాను బుల్లితెరకి, అలాగే సిల్వర్ స్క్రీన్కి, అంటే టీవీ ఛానల్స్కి కాదండి, short films and web series and movies. So ఈ షార్ట్ ఫిలిమ్స్ మన ఛానల్ వరకు, అంటే ప్రపంచమంతా చూస్తారు. వెబ్ సిరీస్ అందరికీ, మూవీ మన కోసం, అది మూవీ నా ప్యాషన్, అందువల్ల దానికోసం. సో ఈ సంవత్సరం నాకు కలిసి రావాలని, మీరందరూ నా వెనక నడుస్తారని, ఎప్పట్లాగే నన్ను అభిమానిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే సదా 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 మీ ఆశీస్సులని ఎప్పుడు కూడా కోరుకుంటూ సదా మీ శుభాన్ని కోరుకునే మీ chandrajavadapalli and me C T V colours of life channel. నమస్తే.
Chandraja art and cultures movie నుంచి, అంటే ఆ సంస్థ నుంచి ఈ ఇయర్ మీరు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నము సక్సెస్ఫుల్ కంప్లీట్ సక్సెస్ని మీరు చవి చూడాలని మనస్ఫూర్తిగా నేను నా తరపు నుంచి మరియు మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి wish you all the best అమ్మా.
Thank you.
Once again a very very happy new year to you.
Same to you. I wish you happy new year.
ఇదండి ఇవాల్టి మన విషెస్ వీడియో. ఇక once again wish you very happy new year. Think positive, be positive and stay healthy. All is well.
All is well.